ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ రాజకీయాలు చాలా హాట్ హాట్గా నడుస్తున్నాయి. అటు ఇండియా కూటమి, ఇటు ఎన్డీఏ కూటమి. ఈ రెండు కూటమిల మధ్య రాజకీయాలు చాలా చాలా హాట్ హాట్గా నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి, ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, మాజీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మన తెలుగు వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, అందరికీ సుపరిచితులు. ఆయన నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి, ఈ ఎన్నికల్లో మీరు మాకు మద్దతు పలకండి, మీ ఎంపీల ద్వారా మాకు సపోర్ట్ చేయించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారంట. ఈ తరుణంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇది ఒక హాట్ టాపిక్గా మారింది. సుదర్శన్ రెడ్డి గారి విజ్ఞప్తికి స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమి అభ్యర్థి పేరును ప్రకటించే ముందే ఎన్డీఏ నేతలు తమ వద్దకు వచ్చారు, అప్పుడే వారికి మద్దతు ఇస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్పాం. ఆ హామీ నుంచి వెనక్కి తగ్గే అవకాశం లేదు. అయితే వ్యక్తిగతంగా మాత్రం సుదర్శన్ రెడ్డి గారిని ఎంతో గౌరవిస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇచ్చారంట. అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థలో ఉన్నత స్థానంలో పనిచేసి ప్రజలకు అపారమైనటువంటి సేవలు కూడా అందించాడు. న్యాయ నిపుణుడిగా ఆయనకు ఉన్నటువంటి ఖ్యాతి అభినందనీయం అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కితాబిచ్చాడు. సో ముందుగానే ఎన్డీఏకు ఇచ్చేటువంటి మాట కారణంగా ఇప్పుడు ఇండియా కూటమికి మద్దతు ఇవ్వడం సాధ్యం కాదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. తన నిర్ణయాన్ని ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు, రాజకీయపరమైన కారణాలతోనే మేము ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కూడా చాలా వివరంగా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మడమ తిప్పే అలవాటు లేని ఫ్యామిలీ అది. సో ఆల్రెడీ ఎన్డీఏ కూటమి నాయకులు ఫోన్ చేసి అడగడం, వాళ్ళకు మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం చాలా రోజులు అయిపోయింది, చాలా రోజులు అయింది. ఇప్పుడు ఇండియా కూటమి నుంచి ఒక అభ్యర్థిని నిలబెడుతున్నాము అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇలాంటి ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో ఆ ప్రాంతీయ పార్టీల అధినేతలకు ముందుగానే ఇండియా కూటమి నాయకులు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి అడిగి ఉండాల్సింది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమైనా లాభమా?
మేబీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్డీఏ నాయకుల కన్నా ముందే ఇండియా కూటమి నాయకులు రిక్వెస్ట్ చేస్తుంటే మేబీ ఆయన సపోర్ట్ చేసి ఉండేవాడేమో, ఎంతో మేబీ పాసిబిలిటీ ఉండేదేమో. ఎన్డీఏ నాయకులు ఫోన్ చేసి చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు తీరిగ్గా ఇప్పుడు ఫోన్ చేసి మాకు మద్దతు ఇవ్వండి అటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇస్తారు? ఎందుకంటే ఆల్రెడీ మాట ఇచ్చేశాడు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇండియా కూటమి నుంచి ఎవరైనా మనకు ఫోన్ చేసి మన యొక్క మద్దతు అడుగుతారు అనేసి ఎవరు ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. సో ఎన్డీఏకు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సత్సంబాలే ఉన్నాయి. సో దాంట్లో భాగంగానే ఎన్డీఏ నాయకులు తొందరగా జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అవ్వడం, అక్కడ నుంచి పాజిటివ్గా రెస్పాన్స్ రావడం ఫటాఫట్ అయిపోయింది. ఇప్పుడు తీరిగ్గా ఇండియా కూటమి నుంచి నాయకులు ఇప్పుడు ఫోన్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే అవతలి వ్యక్తి ఇండియా కూటమి నుంచి పోటీ చేసే వ్యక్తి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయినా జగన్మోహన్ రెడ్డి గారు సున్నితంగా తిరస్కరించాడు. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం ఆల్రెడీ మేము మాట ఇచ్చాం ఎన్డీఏకు, మడమ తిప్పే అలవాటు లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. ఈవెన్ ఇండియా కూటమి నుంచి మన తెలుగు వ్యక్తి అయినా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సింపుల్గా తిరస్కరించాడు. ఎందుకంటే మాట చాలా ఇంపార్టెంట్. ఒకసారి చెప్పిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకునే అలవాటు లేని ఫ్యామిలీ ఇది. ఇప్పుడు ఇది రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశమైంది. ఇండియా కూటమి పట్ల, ఇండియా కూటమి అభ్యర్థి పట్ల గౌరవం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట వెనక్కి తీసుకునే అలవాటు లేదు కాబట్టి ఆయన ఏం చేయలేని పరిస్థితి. అదేవిధంగా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ గారు ఉన్నారు. లోక్సభ, రాజ్యసభ కలిపి మొత్తం 786 మంది ఎంపీలు ఈ ఎన్నికల్లో ఓటు వేయబోతున్నారు. ఉపరాష్ట్రపతిగా గెలవాలంటే 394 ఓట్లు సాధించాలి. ఇప్పటికే ఎన్నికల కమిషన్ పరిశీలకులు కూడా ఆల్రెడీ నియమిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది.